ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ కాలసర్పదోషం అంటే ఏమిటి, ఈ యొక్క సర్పదోష నివారణ మార్గాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కాలసర్పదోషం అంటే మనకి జ్యోతిష్ శాస్త్రంలో టోటల్ మనకి 9 గ్రహాలు. ఈ 9 గ్రహాల్లో రాహు కేతువు ఈ రెండు కూడా మన సర్పాలుగా మనం భావిస్తాం. ఇవి రాహు కేతు కూడా ఛాయాగ్రహాలు. ఏ విధంగానైతే వస్తువు యొక్క నీడ పడినట్లయితే కాంతి ఏ విధంగా తగ్గిపోతుందో ఆ విధంగా ఈ యొక్క ఛాయాగ్రహాలు రాహుకేతుల ప్రభావం వల్ల ఈ యొక్క భావం యొక్క ఫలితాలు కూడా సుఫలితాలు కూడా తగ్గిపోతూ ఉంటాయన్నమాట. ఇక్కడ మనకి కాలసర్పదోషం అంటే రాహు కేతు మధ్య మిగిలిన 7 గ్రహాలు కూడా బంధించబడిపోతే దాన్ని కాలసర్పదోషం అని పిలుస్తారు. ముఖ్యంగా ఎవరిదైనా సరే జన్మ జాతకం చూసినప్పుడు వారి యొక్క జన్మ నక్షత్రం, జన్మ రాశి, జన్మ లగ్నం తెలుసుకుంటాం. వారికి ఏ దశ ఏ అంతర్దశ జరుగుతుందో తెలుసుకుని ఫలితాలు చెప్తాం. అప్పుడు మనం చూసినట్లయితే ఈ యొక్క కాలసర్పదోషం మనకు కనబడుతుంది. ముఖ్యంగా ఈ యొక్క మనకి 12 రాసులు అంటే మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి ఇలాగా మీన రాశి వరకు 12 రాసులు. ఫర్ ఎగ్జాంపుల్ మేషరాశిలో రాహుగ్రహం ఉందనుకోండి, ఎగ్జాక్ట్గా 7వ ప్లేస్లో అంటే రాహుకేతులు కూడా 7వ స్థానంలో ఉంటాయి, క్వైట్ ఆపోజిట్లో. ఈ రాహు మేషరాశిలో ఉన్నట్లయితే తులారాశిలో కేతుగ్రహం ఉంటుంది. ఇప్పుడు ఈ రాహు కేతు మధ్య మిగిలిన గ్రహాలన్నీ కూడా ఈ వృషభ రాశిలో, మిథున రాశిలో, కర్కట రాశిలో ఇలా తులారాశి వరకు కూడా ఉన్నట్లయితే దీన్ని సవ్యకాల సర్పదోషం అని పిలుస్తారు. అదేవిధంగా కేతు స్టార్టింగ్ పాయింట్ అయ్యి రాహు 7వ స్థానంలో ఉన్నట్లయితే ఆ స్థానంలో 7 స్థానాల్లో కూడా గ్రహాలు బంధించబడినట్లయితే అపసవ్య కాలసర్పదోషం అని పిలుస్తారు. ఇక్కడ మనం ఈ యొక్క కాలసర్పదోషం కూడా 12 రకాలుగా మనకు చెప్పారు మహర్షులు. అవి ఏంటంటే అనంత కాలసర్పదోషం, అనంత, గుళిక, వాసుకి, శంఖపాల, పద్మ, మహాపద్మ, తక్షక, కర్కోటక, శంఖచూడ, ఘటక, విషక్తి, శేషనాగు, ఇలా 12 రకాలుగా మన కాలసర్పదోషాలు చెప్పారన్నమాట. అంటే ఇప్పుడు రాహు 1వ స్థానంలో ఉందనుకోండి, కేతు 7వ స్థానంలో ఉన్నట్లయితే దీన్ని అనంత కాలసర్పదోషం అని, అదేవిధంగా ఇక్కడ రాహు రెండో స్థానంలో ఉండి కేతు 8వ స్థానంలో ఉన్నట్లయితే దీన్ని గుళికా కాలసర్పదోషం అని ఇలా 12 రకాలుగా చెప్పారు. ఎప్పుడు కూడా మనకి 9 గ్రహాల్లో కూడా మిగతా 7 గ్రహాలు సవ్య దిశలో తిరుగుతాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మేషరాశిలో గ్రహం ఉందనుకోండి, తర్వాత వృషభ రాశిలోకి, మిథున రాశిలోకి ఇలా సవ్యంగా మిగతా 7 గ్రహాలు తిరుగుతాయి. అదేవిధంగా రాహుకేతులు మాత్రం అపసవ్య దిశలో, ఫర్ ఎగ్జాంపుల్ రాహుకేతు ఏ స్థానంలో ఉన్నా కూడా సంవత్సరంన్నర ఉంటుంది వాళ్ళు, అంటే 18 నెలల కాలం ఒక ప్లేస్లోనే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మేషరాశిలో రాహుగ్రహం ఉందనుకోండి, ఆపోజిట్ డైరెక్షన్ అంటే బ్యాక్ సైడ్కి మళ్ళీ మీనరాశిలోనికి సంచరిస్తుంది తప్ప వృషభ రాశిలోనికి వెళ్దన్నమాట. అదేవిధంగా కేతు కూడా తులారాశిలో ఉన్నట్లయితే ముందున్న రాశి వృశ్చిక రాశిలోకి వెళ్ళదు, వెనకాల రాశి ఉన్న కన్యారాశిలోనికి ప్రయాణిస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ రాహుకేతులు ఎప్పుడు కూడా యాంటీ క్లాక్ వైజ్ అంటే అపసవ్యంలో తిరుగుతూ ఉంటాయి. మెయిన్ కాలసర్ప దోషం వల్ల చాలామంది చాలా ప్రభావం అనేది దీనివల్ల పడుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఏ విధంగా అని మనం చూసినట్లయితే ముఖ్యంగా వాళ్ళ యొక్క ఏ జాబ్ అయితే ఏ వృత్తి మనం అనుకున్నట్లయితే ఆ వృత్తిలో రాణించకపోవడం చిన్నప్పటి నుంచి కూడా. ఎందుకంటే ఇక్కడ మీకు 12 రకాల కాలసర్పదోషాలు అని చెప్పాను కదా, ప్రతి ఒక్కరు కూడా కాలసర్పదోషంలో ప్రభావం అనేది 18 సంవత్సరాల వరకు ఎక్కువగా ఉంటుంది. దాని యొక్క ప్రభావం పుట్టిన కాడి నుంచి, జన్మించిన కాడి నుంచి 18 సంవత్సరాలు దాని యొక్క ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత దాని యొక్క ప్రభావం అనేది ఇంకా ఎక్కువ ఉన్నట్లయితే 36 సంవత్సరాలు, తర్వాత 48 సంవత్సరాలు, ఈ విధంగా చెప్పారు మహర్షులు. అంటే అవి చూడాలి, అంటే స్థానాలు ఇప్పుడు రాహు ఏ ప్లేస్లో ఉంది, కేతు ఏ ప్లేస్లో ఉన్నాడు, అది యొక్క ఏ సర్పదోషం అంటే పద్మకాల సర్పదోషమా, మహాపద్మకాల సర్పదోషమా చెప్పాను కదా, కర్కోటక, ఇలా 12 పేర్లు చెప్పాను కదా. ఒక్కొక్క కాల సర్పదోషానికి ఒక్కొక్క టైం చెప్పాడనమాట. ఆ టైం వరకు కూడా ఈ యొక్క దోష ప్రభావం అనేది ప్రతి ఒక్కరు కూడా అనుభవిస్తారు. అంటే చాలామందికి మ్యారేజ్ అవ్వకపోవడం, అంటే 30 సంవత్సరాలు వచ్చినా 35 సంవత్సరాలు వచ్చినా మ్యారేజ్ కాకపోయినా, తర్వాత మ్యారేజ్ అయినా సంతానం కలగకపోవడం, గర్భధారణ దోషాలు, మెయిన్ ఈ యొక్క రాహుకేతులు బట్టి మాత్రమే వృత్తిలో సరిగ్గా నిలకడలేకపోవడం, ఇవన్నీ కూడా రాహుకేతులు బట్టి మాత్రమే మనం చూస్తామన్నమాట. అంటే ఇక్కడ రాహుకేతులు అంటే ఒక్కసారి మనం మైథలాజికల్గా చూసుకుంటే పూర్వకాలంలో కూడా అమృతాన్ని విష్ణుమూర్తి అందరికీ దేవతలందరికీ ఇస్తున్నప్పుడు స్వరభాను అంటే రాహు యొక్క పూర్వనామం స్వరభాను, ఈయన దేవత రూపంలో అక్కడికి వెళ్ళి అక్కడ సేవిస్తారన్నమాట. అమృతాన్ని సేవించడం వల్ల విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఈ యొక్క స్వరభానుని తల సుదర్శన చక్రంతో ఆయన తల మొండం విడిపోతాయన్నమాట. అందుకనే ఈ యొక్క వీరిని గ్రహాలుగా పడమని విష్ణుమూర్తి శపిస్తారు. అందుకనే ఈ తల భాగమేమో రాహువు, కింద భాగం అంటే బాడీ అంతా కూడా కేతు. అందుకనే కేతువు కూడా మనం ఇక్కడ ఏం చెప్తాం, ఆధ్యాత్మికంగా చెప్తాం, డివోషనల్ సైడ్. అంటే కేతువు ఎప్పుడు కూడా ఆలోచనలన్నీ పైకి, అంటే ఎప్పుడు మోక్షం వైపు ఆలోచిస్తూ ఉంటాడు అన్నమాట. ఎందుకంటే తల ఉండదు కాబట్టి. అదేవిధంగా రాహు ఓన్లీ తల ఒకటి కనబడుతూ ఉంటుంది. అంటే తినే ఆహారం కానీ కళ్ళు కానీ ఇవన్నీ కూడా రాహు చాలా పవర్ అనేది ఎక్కువ చూపిస్తాడు. ఎందుకంటే ఈ రెండు కూడా మాయాగ్రహాలు కాబట్టి దీని యొక్క ప్రభావం ప్రతి మనిషి కూడా అనుభవిస్తూ ఉంటారు. మెయిన్గా సర్పదోషాలు కూడా ఏ విధంగా చూస్తామంటే ఈ మన జాతక చక్రం చూసుకుంటే ఈ 12 రకాల కాల సర్పదోషాల్లో ఉన్నట్లయితే మాత్రమే వారి యొక్క కంపల్సరీ వాళ్ళ పరిహారాలు చేసుకోవాలి. అదేవిధంగా కొన్ని సర్పదోషాలు ఏ విధంగా చూపిస్తామంటే ఇక్కడ లగ్నంలో కనుక ఈ రాహు ఉన్నాడు అనుకోండి, తను ఎప్పుడు కూడా సరైన నిద్ర అనేది ఉండదు మళ్ళీ. అంటే వాళ్ళు రాత్రి మాటలు 2 అయినా 3 అయినా కూడా ఎక్కువ మేల్కొంటూ ఎక్కువ ఆలోచిస్తూ ఎక్కువ లోన్లీనెస్ అంటే ఒంటరిగా జీవిస్తూ ఉంటారన్నమాట ఈ లగ్నంలో కనుక రాహుగ్రహం ఉన్న వ్యక్తులు. అదేవిధంగా సప్తమంలో ఉన్నారనుకోండి, 7వ స్థానంలో రాహుగ్రహం ఉందనుకోండి, మెయిన్ సప్తమం అంటే ఇక్కడ కలత్ర స్థానం చెప్తాం, వివాహ స్థానం. అంటే భర్త అయితే భార్య, భార్య అయితే భర్త, వారికి సరిగ్గా భార్యతో సరిగ్గా కలిసి ఉండకపోవడం, భర్తతో సరిగ్గా కలిసి ఉండకపోవడం, మధ్య విభేదాలు. ఈ రాహు సప్తమంలో ఉన్నట్లయితే అది వేరే గ్రహంతో, అక్కడ చంద్రుడు కానీ శుక్రుడితో కానీ ఉన్నట్లయితే పరస్త్రీతో సంబంధం, ఇలాంటి కొన్ని కొన్ని జాతకంలో చూస్తూ ఉంటాం. అదేవిధంగా పంచమ స్థానంలో రాహు ఉన్నాడు అనుకోండి, సంతాన దోషం. అదేవిధంగా పంచమ, ఇక్కడ ముఖ్యంగా పంచమ స్థానం అని చెప్పేది ఏంటంటే సంతానం గురించి చెప్తాం కాబట్టి పంచమాధిపతి ఏ గ్రహంతో కలిసి ఉన్నది అంటే పంచమాధి ఫర్ ఎగ్జాంపుల్ పంచమాధిపతి గురువు గ్రహం ఏదన్నా ఉందనుకోండి, ఈ గురువు రాహు కలిసి ఉన్నా కూడా అక్కడ గురుచండాల యోగం అని పిలుస్తాం. గురువు రాహు కలిసి ఉన్నా కూడా సంతాన నష్టం అనేది ఏర్పడుతుంది అన్నమాట. అంటే అప్పుడు కూడా సర్పదోషంగా భావించాలి లగ్నంలో ఉన్నా కూడా. అదేవిధంగా రాహు పంచమంలో ఉండి అక్కడ కుజదృష్టి ఉన్నా కూడా సర్పదోషంగానే పిలుస్తారు. అదే జన్మ లగ్నం నుంచి 6వ స్థానంలో కానీ ఎవరికైనా సరే 7వ స్థానంలో కానీ 8వ స్థానంలో ఉన్నట్లయితే అది కూడా సర్పదోషంగానే భావిస్తారు. అదే చంద్రుడి నుంచి, అంతేకాదు చంద్రుడు అంటే జన్మరాశి చంద్రరాశి చూసుకోవాలన్నమాట. చంద్రుడు ఏ నక్షత్రం, చంద్రుడి నుంచి అంటే మన యొక్క 9 గ్రహాలు చంద్రుడు ఏ స్థానంలో ఉన్నాడో చూసి ఆ చంద్రుడి నుంచి అష్టమంలో రాహు ఉన్నా కూడా ఇక్కడ సర్పదోషంగా భావిస్తారన్నమాట. ఈ విధంగా మనం చూసుకోవాలి. మెయిన్ ఈ కాలసర్పదోష ప్రభావం వల్ల వాళ్ళ ఎదుగుదల అనేది ఉండదు ఏ విషయంలోనైనా సరే. అది ఆరోగ్య ఆరో స్థానంలో ఉందనుకోండి, ఆరో స్థానం అంటే ఇక్కడ ఏం చెప్తాం, ఆరోగ్యం, శత్రువులు ఎక్కువ ఉంటూ ఉంటారు, కోర్టు సమస్యలు ఎక్కువ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు అనేది అంటే ఆ ప్రాబ్లం అనేది కూడా తెలియదు అన్నమాట ఈ యొక్క కాలసర్పదోషంలో పడ్డ వాళ్ళకి. అష్టమంలో రాహు ఉన్నట్లయితే అక్కడ మనకి ఎక్కువ ఆకస్మిక ప్రమాదాలు, వాహన ప్రమాదాలు జరగడం, చిన్న వయసులోనే చనిపోవడం అనేది మనం చూస్తూ ఉంటాం. 9వ స్థానం భాగ్యస్థానం చూస్తే అక్కడ తండ్రితో సరిగ్గా ఉండకపోవడం, తండ్రి కర్మస్థానం అని కూడా చూపిస్తాం, తండ్రి చిన్న వయసులో చనిపోవడం, ఇలా విధంగా కొన్ని కొన్ని కాలసర్పదోషం మెయిన్ ఏంటంటే రాహు కేతువు మధ్య మిగిలిన గ్రహాలన్నీ కూడా 7 గ్రహాలు కూడా బంధించబడిపోతే మాత్రమే కాలసర్పదోషం అని పిలుస్తారు. ఇక్కడ సవ్య కాలసర్పదోషం, అపసవ్య కాలసర్ప 2 దోషాలు ఉంటాయి. అదేవిధంగా మనకి ఇక్కడ మనం కొంతమందికి అంటే ఇక్కడ మన మెగాస్టార్ చిరంజీవి గారి జాతకం చూసుకున్నప్పుడు కూడా ఆయన కూడా కాలసర్పదోషం ఉంది, అయినా కూడా ఆయనకు కొన్ని యోగాలు ఉండాలి మనకి ఎవరికైనా సరే. ఆయన ఫర్ ఎగ్జాంపుల్ తులాలగ్నంలోనే ఆయనకి శని భగవానుడు ఉన్నాడు. అంటే ఇక్కడ శని అనేది ఉచ్చస్థితి, ఆయనకి 2 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నాయి. శని గ్రహం ఉచ్చస్థితిలో ఉంది, అదే కర్కాటకంలో గురుడు అంటే అక్కడ పంచమ స్థానంలో గురుడు కూడా ఉచ్చస్థితిలో ఉన్నారు. అదేవిధంగా లాభస్థానంలో మళ్ళీ రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు 4 గ్రహాలు, అంటే లాభస్థానంలో ఏ గ్రహం ఉన్నా యోగిస్తుందని చెప్తాం. అలా కాలసర్పదోషంలో పడినా కూడా భయపడనవసరం లేదు. అంటే మనకి అక్కడ యోగాలు ఉన్నాయో లేదో చూసుకోవాలి. అవి మంచి స్థానాల్లో అంటే దశమ స్థానంలో కానీ లాభస్థానంలో కానీ మంచి గ్రహాలు ఉన్నాయో లేదో చూసుకుని మన ఫలితాలు అనేవి చెప్పాలి. అదేవిధంగా చాలామంది ఈ కాలసర్పదోషం ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే శ్రీకాళహస్తి వెళ్ళి అక్కడ పూజలు చేసుకున్నామని దోష నివృత్తి అయిపోయింది అనుకుంటారు. కరెక్ట్ కాదు. ఎందుకంటే శ్రీకాళహస్తి వెళ్ళి పూజలు చేసుకుంటే అది పవిత్రమైన స్థలం కాబట్టి కొంత నివారణ అనేది జరుగుతుంది. అంటే పూర్తిగా మాత్రం కాలసర్పదోషం అనేది పోదు. ఎందుకంటే ఇక్కడ చాలా సంవత్సరాలు దీని యొక్క ప్రభావం ఉంటుందని చెప్పారు. ముఖ్యంగా ఈ రాహు కేతు దోషం ఉన్న ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే ఫస్ట్ రాహుకి అంటే ప్రతి గ్రహానికి అంటే రవి కనుక్కోండి 6,000, శని కనుక్కో 19,000 ఇలా ఉంటాయి. అలా రాహుకేతువులకి మెయిన్ ఏంటంటే రాహుకు 18,000 జపం చేయించుకోవాలి. అదేవిధంగా కేతుకు 7,000. అంటే ఇక్కడ రాహుకైతే మినువులని, కేతువుకైతే ఉలవలని చెప్పారు. మెయిన్ ఏంటంటే ఈ రాహు కేతువులు కాలసర్పదోషం ఉన్న వాళ్ళు ఫస్ట్ ఇంటి దగ్గరలో ముందు దేవాలయంలో ఈ యొక్క రాహుకేతువులకి జపం చేయించుకోవాలి ఫస్ట్. అంటే 18,000, రాహుకేమో 18,000, కేతువుకేమో 7,000 జపం చేసుకున్న తర్వాత మళ్ళీ హోమం, తర్వాత హోమం చేసుకోవాలి. ఆ హోమం తర్వాత అక్కడ మండపారాధన చేసి హోమం చేస్తారు. తర్వాత అక్కడ తర్పణాలు కూడా వదిలిపెట్టాలన్నమాట. తర్వాత అక్కడ మనకి వెండి నాగప్రతిమ అంటే ఈ రాహుకేతువులకు సంబంధించి వెండి నాగప్రతిమ కూడా అక్కడ దానం చేయాలి. తర్వాత రాహు కేతువుకి దానాలు పూర్తి చేసిన తర్వాత ఎక్కడైనా సరే ఆదివారం నాడు పుట్ట దగ్గర ప్రసిద్ధమైన పుట్ట ఏమైనా ఉంటే అక్కడికి 18 ఆదివారాలు వెళ్ళి అక్కడ పుట్టలో పాలు పోయడం, ఎక్కడైనా సరే రావి చెట్టు దగ్గర జంట నాగులు ఉన్నట్లయితే అక్కడ ప్రతి ఆదివారం పాలు పోయడం, మంగళవారం నాడు, ఈ విధంగా కొన్ని పరిహారాలు చేసుకున్న తర్వాత మాత్రమే ఇలా శ్రీకాళహస్తి వెళ్తే అక్కడ పూజ చేయించుకుంటే దాని యొక్క ఫలితం అనేది ఉంటుంది. ముందు జపం చేయించుకోకుండా హోమం చేయించుకోకుండా మనం ఫలితాలు అనేవి చెప్పలేం. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే దీని యొక్క దోషం తగ్గడానికి త్రయంబకేశ్వర్ చాలా మంచి, నాసిక్ దగ్గర త్రయంబకేశ్వర్ దగ్గర కూడా రాహుకేతులు పూజ జరుపుతారు. అక్కడికి వెళ్ళి పూజ చేరుకున్నా త్వరగా దాని యొక్క నివృత్తి అనేది మనం చూస్తున్నాం. అక్కడికి వెళ్ళి జరిపించుకోండి. అదే శ్రీకాళహస్తి దగ్గరలో, మన దగ్గరలో అయితే విజయవాడ దగ్గర, గుంటూరు దగ్గర పెదకాకాని ఉంటుంది. అక్కడ కూడా రాహుకేతులు పూజ జరిపిస్తారు. ఎక్కడ జరిపించుకున్నా ముందు మాత్రం ఈ యొక్క జపాలు, దానాలు, హోమాలన్నీ పూర్తయిన తర్వాత మాత్రం చేయించుకోండి. దాని యొక్క ఫలితం అనేది మీకు కనబడుతుంది. ముఖ్యంగా ఈ యొక్క అంటే ఇది కూడా ఎందుకు ఏర్పడుతుందంటే రాహుకేతులు మన ఇది తరతరాల నుంచి అంటే 7 తరాలుగా మనం చెప్తూ ఉంటారు. అంటే తాతలు, తండ్రులు, ముత్తాతలు ఎవరైనా సరే ఆ పాముల్ని చంపడం వల్ల ఆ యొక్క దాని యొక్క శాపం, పాముల పుట్టల్ని పగలగొట్టడం వల్ల ఈ యొక్క శాపం అనేది తగులుతుందని శాస్త్రవచనం. ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ శివుడి యొక్క నామాన్ని కూడా పఠిస్తే కూడా ఈ యొక్క దోషం అనేది తగ్గుతుంది. శివ సహస్రనామ స్తోత్రం, ముఖ్యంగా సుబ్రహ్మణ్య సాధన అంటే ఇక్కడ పాము రూపంలో మనం ఏమని కొలుస్తాం సుబ్రహ్మణ్య స్వామిని, అందుకని సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం అని ఉంటుంది. అది పఠించినా కూడా మంచి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా ఇక్కడ అమ్మవారు అంటే ఇక్కడ మీకు ఈ యొక్క సర్పానికి మెయిన్ ఏంటంటే మానసాదేవి స్తోత్రం అంటుంది. అంటే మానసాదేవి అంటే సాక్షాత్తు సర్పదేవతలకు అధిష్టాన దేవత, సర్పాలన్నింటినీ కూడా మానసాదేవి స్తోత్రం పఠించినా కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోస్తూ ఉండండి, శుభం కలుగుతుంది. శుభం.